హలో ఎవ్రీవన్ నా పేరు డాక్టర్ తయస్వి భర్జల కన్సల్టెంట్ డాక్టర్ ఫిడికల్ సమయపతి ఈ రోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం ఇది సంతానం లేకపోవడానికి ఒక ఇంపార్టెంట్ కారణం అదేంటంటే థైరాయిడ్ సమస్యలు ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా ఈ థైరాయిడ్ సమస్యలు అంటే ఏమిటి ఇది ఎన్ని విధాలుగా ఉంటుంది అదే విధంగా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడానికి గల కారణాలు ఉంటుందో పూర్తిగా తెలుసుకుందాం ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లెట్స్ టు ద బోర్డ్ ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటే ఏంటో తెలుసుకున్నాం నార్మల్ గా థైరాయిడ్ గ్లాండ్ అనేది ఒక బటర్ఫ్లై షేప్ గ్లాండ్ ఈ గ్లాండ్ అనేది మన నెక్ ఒక లోవర్ పార్ట్ రీజన్ లో ఉంటుంది ఈ థైరాయిడ్ గ్లాండ్ అంటే ఇది నెక్ రీజన్ ఈ లోవర్ పార్ట్ ఆఫ్ నెక్ రీజన్ లో థైరాయిడ్ గ్లాండ్ అనేది ఉంటుంది ఇది బటర్ఫ్లై షేప్ లో ఉంటుంది ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది మెయిన్ గా టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది ఈ హార్మోన్ ప్రొడక్షన్ అనేది టిఎస్ హార్మోన్ రెగ్యులేట్ చేస్తుంది టిఎస్ హార్మోన్ అంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ ఈ థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది మన బ్రెయిన్ లో పిట్యుటర గ్లాండ్ అలాగే పిట్యుటరీ గ్లాండ్ రిలీజ్ చేస్తుంది ఈ థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ చేయడం వల్ల ఆ టీఎస్హెచ్ హార్మోన్ ఈ టీ త్రీ టీ ఫోర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది ఈ టీ త్రీ టీ ఫోర్ హార్మోన్ ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి మన బాడీలో మెయిన్ గా హెల్ప్ చేస్తుంది ఎలా అంటే మెటబాలిజం ఏంటంటే మన బాడీలో మనం తీసుకున్న ఫుడ్ అంతా ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది అదే విధంగా మెన్షువల్ సైకిల్ రెగ్యులేట్ చేస్తుంది పీరియడ్ సైకిల్ రెగ్యులేట్ చేస్తుంది ఓవర్లేషన్ రెగ్యులేట్ చేస్తుంది దీంతో పాటు మన బాడీలో హార్మోనల్ బ్యాలెన్స్ ని అదేవిధంగా మూడ్ స్వింగ్స్ ని మన బాడీ యొక్క టెంపరేచర్ ని కూడా ఈ థైరాయిడ్ హార్మోన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాయి ఎప్పుడైతే ఈ థైరాయిడ్ హార్మోన్స్ లో డిస్ఫంక్షన్ జరుగుతుందో అంటే ఈ హార్మోన్స్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవడం గానీ లేదంటే తక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం గానీ ఇలాంటి కండిషన్స్ మనం థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటాం ఇలా థైరాయిడ్ హార్మోన్స్ డిస్ఫంక్షన్ అవడం వల్ల నార్మల్ గా మెయింటైన్ చేసిన ప్రాసెస్ అనేది డిస్టర్బెన్స్ అవ్వడం జరుగుతుంది ఎలా డిస్టర్బెన్స్ జరుగుతుందంటే అంటే ఈ డిస్ఫంక్షన్ జరిగినప్పుడు మెన్చువల్ సైకిల్స్ అనేవి ఇర్రెగ్యులర్ గా రావడం లేదంటే హెవీ బ్లీడింగ్ రావడం లేదంటే సైకిల్స్ వచ్చినప్పటికీ కూడా ఎగ్ అనేది కరెక్ట్ టైం రిలీజ్ అవ్వకపోవడం జరుగుతుంది అదే విధంగా దీర్ఘకాలంగా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఇన్ఫిల్టరీ కాజ్ అవుతుంది దీంతో పాటు రిపీటెడ్ గా రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మనం నార్మల్ గా మన బాడీలో థైరాయిడ్ లెవెల్స్ మెయింటైన్ చేసుకోవడం చాలా వరకు ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేటివి ఎన్ని విధాలుగా ఉంటాయో తెలుసుకుందాం నార్మల్ గా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేటివి టూ టైప్స్ డిఫరెన్షియేట్ చేయడం జరుగుతుంది అది ఎలా అంటే హైపోథైరాయిడిజం అండ్ హైపర్ థైరాయిడిజం హైపోథైరాయిడిజం అంటే ఈ థైరాయిడ్ హార్మోన్స్ అంటే లోగా ప్రొడ్యూస్ అవ్వడం థైరాయిడిజం అంటే ఈ హార్మోన్స్ అనేవి హైగా ప్రొడ్యూస్ అవ్వడం ఇలా లోగా ప్రొడ్యూస్ అవ్వడం హైగా ప్రొడ్యూస్ అవ్వడం బేస్ చేసుకుని రెండు విధంగా డిఫరెన్షియేట్ చేయడం జరుగుతుంది హైపో థైరాయిడిజం అంటే లో థైరాయిడ్ డిస్ఫంక్షన్ లో థైరాయిడ్ డిస్ఫంక్షన్ అంటే హార్మోన్ లెవెల్స్ తక్కువగా ప్రొడ్యూస్ అవుతుంటాయి ఇలా తక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల మన బాడీలో మెటబాలిజం అనేది స్లోగా అవుతుంది అంటే మన బాడీలో తీసుకున్న ఫుడ్ మొత్తం ఎనర్జీగా కన్వర్ట్ చేయడం స్లోగా జరుగుతుంది దీని వల్ల మన బాడీలో కొన్ని జరుగుతూ అది ఎలా అంటే బాడీలో వెయిట్ గైనింగ్ రావడం బరువు పెరగడం అదే విధంగా పీరియడ్ సైకిల్స్ అనేటివి ఇర్రెగ్యులర్ గా రావడం లేదంటే హెవీగా బ్రీడింగ్ అవ్వడం కోల్డ్ ఇంటోరెన్స్ అవ్వడం అంటే చలికి తట్టుకోలేకపోవడం ఇలాంటి కండిషన్స్ హైపోథరాడిజం చూస్తూ ఉంటాం మహిళల్లో హైపోథైరాయిడిజం వల్ల ప్రాబ్లమ్స్ కాకుండా అని లేకపోవడం ఫేస్ చేస్తూ ఉంటారు నెక్స్ట్ హైపర్ థైరాయిజం హైపర్ థైరాయిడిజం అంటే హై థైరాయిడ్ ప్రొడక్షన్ అంటే ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి ఇలా ఎక్కువగా ప్రొడ్యూస్ అవడం వల్ల మన బాడీలో అనేటివి మెటబాలిజం ఫాస్ట్ గా జరుగుతుంది అంటే బాడీలో తీసుకున్న ఫుడ్ మొత్తం ఎనర్జీగా ఫాస్ట్ గా కన్వర్ట్ చేస్తుంది అంటే ప్రతి ప్రాసెస్ స్పీడ్ గా ఉంటుంది ఈ కండిషన్ లో ఎక్కువగా ఫ్యాట్ లాస్ అవ్వడం అంటే వెయిట్ లాస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదే విధంగా మన బాడీలో హార్ట్ బీట్ ఫాస్ట్ కావడం పాల్పిటేషన్స్ రావడం ఇంకా హీట్ ఇంటోలరెన్స్ అంటాం వేడికి తట్టుకోలేకపోవడం ఈ హైపోథరాటిజం ఉన్న మహిళల్లో మెయిన్ గా స్కాంటింగ్ ఆర్ ఆబ్సెన్ పీరియడ్స్ కామన్ గా చూస్తుంటాం అంటే పీరియడ్స్ తక్కువగా రావడం అంటే బ్లీడింగ్ తక్కువ కావడం లేదంటే బ్లీడింగ్ రాకపోవడం ఇలాంటి కండిషన్స్ ని హైపోథైరాజం కండిషన్ లో చూస్తూ ఉంటాం కాబట్టి ఈ హైపోథైరాయిజం కండిషన్ ఈ హైపోర్థైరాజం కండిషన్స్ అనేది రెండు కండిషన్స్ మన ఫిమేల్ బాడీ పైన చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది ఏ విధంగా అంటే ఇన్ఫెటిలిటీ రావడం సంతానం లేకపోవడం అదేవిధంగా ప్రాపర్గా రియర్ సైకిల్ కంటిన్యూ చేయలేకపోవడం బ్లీడింగ్ ఎక్కువగా రావడం తక్కువగా రావడం ఇంకా మన బాడీలో హార్మోన్ చేంజెస్ అనేది కాస్ చేస్తూ ఉంటాయి కాబట్టి మనం ఈ హార్మోనల్ బ్యాలెన్స్ అనేది మెయిన్ రెగ్యులర్గా కరెక్ట్గా మెయింటైన్ చేయడం చాలా వరకు ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ థైరాయిడ్ సమస్యలు ఏంటి దేని వల్ల కాజ్ అవుతుంది తెలుసుకుందాం దీనికి తగ్గట్టు కారణాలు ఎలా ఉంటాయంటే మెయిన్గా ఆటో ఇమ్యూన్ కాజెస్ అంటాం ఆటో ఇమ్యూన్ అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సెల్స్ అనేటివి మన బాడీ ఓన్ సెల్స్ పైన రియాక్ట్ అయ్యి ఆ సెల్స్ ని డిస్ఫంక్షన్ చేస్తాయి ఎలా అంటే ఈ ఆటో ఇమ్యూన్ కాస్ లో ఒక ఇంపార్టెంట్ కాజ్ ఇందులో మెయిన్గా హషిమాటోస్ థైరైటిస్ అంటాం ఈ కండిషన్లో మనం బాడీలో ఉన్న ఇమ్యూన్ సెల్స్ అనేది మనం థైరాయిడ్ గ్లాండ్ పైన ఎఫెక్ట్ చేసి ఆ గ్లాండ్ అనేది హార్మోన్స్ తక్కువగా ప్రొడ్యూస్ అయ్యేలా చేస్తుంది ఆ కండిషన్ మనం హైపో థైరాయిడిజం అంటాం అదేవిధంగా కొన్ని గ్రేవ్స్ జూసెస్ కండిషన్స్ లో ఈ కండిషన్లో ఇమ్యూన్ సెల్స్ అనేటివి థైరాయిడ్ గ్లాండ్ యొక్క ప్రొడక్షన్ ఇంక్రీస్ చేస్తూ ఉంటాయి ఇలా ఇంక్రీజ్ చేయడం వల్ల థైరాయిడిజం కాజ్ అవుతుంది కాబట్టి మెయిన్గా ఆటో ఇమ్యూన్ కండిషన్స్ కూడా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఒక ఇంపార్టెంట్ కారణం నెక్స్ట్ అయోడిన్ డెఫిషియన్సీ నార్మల్గా అయోడిన్ అనేది మన బాడీలో హార్మోన్ ప్రొడక్షన్ లో హెల్ప్ అవుతుంది అంటే ఈ థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్ లో అయోడిన్ అనేది ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంది ఈ అయోడిన్ ద్వారానే ఆ హార్మోన్ ప్రొడక్షన్ జరుగుతుంది ఎప్పుడైతే అయోడిన్ అనేది ఎక్కువగా అవడం లేదంటే తక్కువగా అవడం జరగడం వల్ల ఈ హార్మోన్ ఇంబాలెన్స్ కాస్ చేస్తుంది కాబట్టి అయోడిన్ డిస్ఫంక్షన్ కూడా ఈ థైరాయిడ్ ఒక ఇంపార్టెంట్ కాజ్ నెక్స్ట్ పిట్యూటరీ హైపోథాలమస్ డిసార్డర్స్ ఈ పిటిటరీ గ్లాండ్ అనేది మన బ్రెయిన్ లో ఒక పార్ట్ ఈ బిట్్యుటరీ అలాగే హైపోతలమాస్ అనేది టిఎస్హెచ్ హెచ్ హార్మోన్ రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది ఎప్పుడైతే ఈ బ్రెయిన్ లో ప్రాబ్లమ్ ఏదైనా విధంగా ఈ హార్మోన్ రెగ్యులేషన్ డిస్టర్బెన్స్ జరుగుతుంది ఇలా డిస్టర్బెన్స్ జరగడం వల్ల థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాల్స్ అవుతూ ఉంటుంది అదే విధంగా కొన్ని లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ కూడా థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాల్స్ చేస్తాయి ఎక్కువగా స్ట్రెస్ గా ఫీల్ అవడం వల్ల మన బాడీలో హార్మోనల్ ఇంబాలెన్స్ జరుగుతుంది అదే విధంగా ప్రాపర్ గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయలేకపోవడం వల్ల అంటే ఫుడ్ డైట్ మెయింటైన్ చేయడం దాంతో పాటు ప్రాపర్గా స్లీప్ సైకిల్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇలాంటి కండిషన్స్ వల్ల కూడా హార్మోన్స్ అనేది డిస్టర్బెన్స్ జరిగి థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ చేస్తుంది అదేవిధంగా కొన్ని డ్రగ్స్ లైక్ లిథియం డ్రగ్స్ కానీ లేదంటే కొన్ని కెమికల్ లైక్ ఫ్లోరైడ్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ చేస్తాయి కొన్ని రేడియేషన్ నెక్ సర్జరీస్ కూడా డైరెక్ట్ గా థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ చేస్తాయి ఎక్కువగా రేడియేషన్ ఎక్స్పోజర్ అయినా లేదంటే ఎక్కువగా నెక్ విజలో సర్జరీస్ జరిగినట్టయితే అయితే ఇలాంటి కండిషన్ లో ఆ థైరాయిడ్ అనేది డ్యామేజ్ జరిగి ఆ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవ్వడం లేదంటే తక్కువ కావడం జరుగుతుంది దీనివల్ల థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ అవుతుంది నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అండ్ పోస్ట్ పార్టమ్ కాజెస్ ఈ ప్రెగ్నెన్సీ టైంలోనే మెయిన్గా హార్మోనల్ చేంజెస్ జరుగుతూ ఉంటుంది ఇలా జరగడం వల్ల కూడా కొన్నిసార్లు టెంపరీగా లేదంటే గా కూడా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవ్వచ్చు ఈ కండిషన్ని మనం పోస్ట్ పార్టమ్ పైరాడైటిస్ అంటాం అంటే ప్రెగ్నెన్సీ టైంలో లేదంటే ప్రెగ్నెన్సీ తర్వాత డెవలప్ అయ్యే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ దీనివల్ల కూడా నెక్స్ట్ ఫర్దర్ ప్రెగ్నెన్సీ రావడానికి ఇంపాసిబుల్గా మారుతుంది కాబట్టి ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది మెయిన్గా ఆటో ఇమ్యూన్ సెల్స్ వల్ల జరగచ్చు లేదంటే న్యూట్రిషన్ ఫ్యాక్టర్స్ వల్ల జరగచ్చు లేదా ఎన్విరాన్మెంటల్ కానీ లేదంటే కొన్ని కెమికల్స్ వల్ల కానీ ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ కాజ్ అవుతూ ఉంటుంది మీరు కనుక ఈ థైరాయిడ్ సమస్య బాధపడుతున్నైతే ఫిడికల్ సోమోపతి బెస్ట్ ఆప్షన్ వాడి గెట్ ఫ్రమ్ ఫిడికల్ సంపత్తి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్ సెకండ్ వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే వాళ్ళు యూజ్ చేసిన డ్రగ్ డివైసెస్ ఫిడికల్ సెమోపతి డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ కంపిటెన్స్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ అండ్ కంపాషన్తో ఉంటారు అదేవిధంగా ఫిడికల్ సెమోపతి మెడిసిన్స్ టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది అంటే బెస్ట్ కంపెనీస్ మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఫిడికల్ సెమోపతి బెస్ట్ ఇన్ సెగ్మెంట్ ఫిడికల్ సెమోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది ఇలా యూస్ చేయడం వల్ల పేషెంట్కి మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం ఇప్పుడు మనం ఫిడికల్ సెమోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం మెడికల్ సమయోపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో అండ్ వీడియో కాల్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటుంది ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది లేదు అదర్ దాన్ ఇండియా అన్నట్లయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ రీచ్ అవ్వడం జరుగుతుంది మీరు ఫిడికాస్ హెండ్ పతిని ఇన్పర్సల్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు ఫిడికాస్ ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అదే విధంగా మీకు ఫిడికల్ సమయోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ డాట్ కామ్ ఈ వెబ్సైట్ ని విజిట్ చేయగలరు ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు ని సెలెక్ట్ చేసుకోవాలంటే ఫిడికాస్ సమయపతి మెయిన్లీ స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ ఫిటికల్ సోమిపతి మెయిన్గా త్రీ మెయిన్ ట్రీపుల్స్ ఫాలో అవుతుంది అవి ఏంటంటే హైయెస్ట్ సక్సెస్ రేట్ ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ థైరాయిడ్ కి సంబంధించి విధంగా సంతానం లేని సమతకు సంబంధించి ఫిజికల్ సెమోపతిలో తక్కువ స్టేట్ అనేది హైగా ఉంటుంది అదేవిధంగా ఫిజికల్ సొమోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం ఆ కండిషన్ యొక్క ప్రోగ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా పర్సనల్ కేర్ ని యూజ్ చేస్తుంది లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని బ్యాక్ ఎండ్ లో యూస్ చేసినప్పటికీ ఫ్రంట్ ఎండ్ లో మాత్రం పర్సనల్ టైని ప్రొవైడ్ చేస్తుంది అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైమ్ అండ్ అలాగే యూనిక్ ట్రీట్మెంట్ కి ఇవ్వడం జరుగుతుంది వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా ఫిటికల్ సింపతి అడ్వైజ్ చేయడం జరుగుతుంది ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికా సింపతి బెస్ట్ ఆప్షన్ ఫర్ యూర్ సేఫ్ అండ్ హెల్దీ లైఫ్ ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ సమస్య అంటే ఏంటి అదే విధంగా ఎన్ని రకాలుగా ఉంటుంది ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అనేటివి దేని వల్ల కాజతో తెలుసుకున్నాం ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది మన బాడీలో చిన్నగా ఉన్నప్పటికీ దీని ఎఫెక్ట్ అనేది హార్మోనల్ బ్యాలెన్స్ పైన మన బాడీ గ్రోత్ పైన పైన ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది మీరు కనుక థైరాయిడ్ ప్రాబ్లమ్స్ బాధపడుతున్నా లేదంటే సంతాన సంస్థతో బాధపడుతున్నా ఫిడికల్ హోమిపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ హోమియోపతి